Hello friends, welcome back to our channel. మీ ఇంటి నుండి సౌకర్యంగా పనిచేయడానికి, మంచి జీతం పొందడానికి సిద్ధంగా ఉన్నారా? మీకు ఉన్న సమయం, శ్రద్ధను సమర్థంగా ఉపయోగించి అనుభవాన్ని సంతృప్తిగా పనిచేయాలని భావిస్తున్నారా? అయితే మా సంస్థ మీకు ఇంటి నుండి పనిచేసే ప్యాకింగ్ జాబ్స్ అందించడానికి ఆనందంగా ఉంది. మా సంస్థలో ఈ అవకాశాన్ని ఉపయోగించి మీరు నిత్య జీవితంలో సౌకర్యాన్ని ఆస్వాదించవచ్చు. ఇక ఇంటి పనుల మధ్యలో మీకు కావలసిన సౌలభ్యాన్ని పొందొచ్చు. మా ప్యాకింగ్ జాబ్స్ ఇంటి నుండి నిర్వహించబడతాయి. అంటే మీరు మీ సౌకర్యంలో పనిచేయొచ్చు. ఈ విధంగా మీరు ఇంటి పని, కుటుంబ భద్రత, ఇతర వ్యక్తిగత బాధ్యతల మధ్యలో అవసరమైన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ పని కోసం అవసరమైన అన్ని సామాగ్రి మరియు పదార్థాలు మేము మీకు అందించ తలపెట్టాం. ప్యాకింగ్ మెటీరియల్స్, ఇన్స్ట్రక్షన్ మరియు అవసరమైన అరికట్లు ఇస్తాం. తద్వారా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పనిచేయడం సులభంగా ఉంటుంది. మా సంస్థ మీకు ఒక ప్రోత్సాహకరమైన జీతాన్ని అందిస్తోంది. ఇది మీ కృషి, నిబద్ధత, సమయానుసరణకు సరైన మూల్యాన్ని కలిగి ఉంటుంది. మీ పనితీరు ఆధారంగా జీతం మరియు ప్రయోజనాలు కూడా బాగా పెరగచ్చు. మీ పనికి ఉన్న ప్రతిభను, నాణ్యతను, సమయం నిర్వహణ నైపుణ్యాలను పరిగణలోకి తీసుకుని మీకు మరిన్ని బోనసులు అందిస్తాం. ఈ ఉద్యోగానికి అర్హులైన అభ్యర్థులు ఇంటి పని, సమయ నిర్వహణ, ప్యాకింగ్ పనుల్లో శ్రద్ధ వహించగలగాలి. మీరు సరైన సమయం నిర్వహణను పాటించడం, నిబంధనలను అనుసరించడం, మంచి నైపుణ్యాలను కలిగి ఉండడం చాలా అవసరం. మా నిబంధనల ప్రకారం నిర్దిష్ట లక్ష్యాలను చేరుకోవడానికి కఠినమైన సమయ పట్టికలను అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారనే నమ్మకం కలిగి ఉంటే మీరు ఈ అవకాశానికి అర్హులు. ఈ ఉద్యోగం మీకు సరిపోయే అనుభవం అని మీరు భావిస్తే ఆన్లైన్ జాబ్ పోర్టల్స్లో వివరాలు తెలుసుకుని ఈ ఉద్యోగం మీకు సరిపోయే అనుభవం అని మీరు భావిస్తే ఆన్లైన్ జాబ్ పోర్టల్స్లో వివరాలను తెలుసుకుని త్వరగా అప్లై చేయండి. మీకు కావలసిన సమాచారం మరియు సహాయం మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వెంటనే మా నంబర్ లేదా ఈమెయిల్ ద్వారా మీ అప్లికేషన్ను సులభంగా సబ్మిట్ చేయొచ్చు. ఈ అవకాశాన్ని నేటి నుంచే అందుకుని మీకు కావలసిన సౌలభ్యంతో, అధిక జీతంతో మంచి ప్యాకింగ్ ఉద్యోగాన్ని పొందేందుకు మా సంస్థలో చేరండి. మీకు మంచి జీతం మరియు స్థిరమైన ఉద్యోగం అందించడాన్ని ఆశిస్తున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.